ముగ్గురు దర్శకుల అపూర్వ సృష్టి ఆడపడుచు చిత్రం. సుభాషిణి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై కె. హేమాంబరధరరావు నిర్మించారు. ఆయనే దర్శకులు. ఈ సినిమాకు చలనచిత్ర పితామహులు ఎల్.వి.ప్రసాద్ స్క్రీన్ ప్లే అందించారు. మరో దర్శకుడు కె. ప్రత్యగాత్మ మాటలు రాశారు. ఆడపడుచు కరుణరస ప్రధాన చిత్రం. అన్నా చెల్లెళ్ళ అనురాగానికి అద్దం పడుతుంది. ఈ సినిమా 1967 నవంబరు 30వ తేదీన విడుదలైంది. ఘన విజయం సాధించింది. నందమూరి తారక రామారావు, శోభన్ బాబు, చంద్రకళ, కృష్ణకుమారి, vanisri, హరనాథ్ ముఖ్య తారాగణం. రేలంగి, నాగభూషణం, పద్మనాభం, చదలవాడ, కోళ్ళ సత్యం, ఏవి సుబ్బారావు, సీతారాం, గీతాంజలి, ఝాన్సీ, రాధాకుమారి ఇతర నటీనటులు. ఈ చిత్రం ఐదు చోట్ల 100 రోజులాడింది. Vijayawada Rama Talkies, Visakhapatnam Chitralaya, Rajahmundry Jayashree, Kakinada Majestic, Guntur Seshamahal 100 రోజుల సెంటర్లు. 1968 ఏప్రిల్లో మద్రాసులో శతదినోత్సవ వేడుకలు నేత్రపర్వంగా జరిగాయి. సీనియర్ దర్శకుడు తాతినేని ప్రకాశరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నటీనటులకు, సాంకేతిక నిపుణులకు బహుమతులు అందజేశారు. సంగీత దర్శకుడు టి. చలపతిరావు, పూర్ణ అధినేత కామరాజు తదితరులు పాల్గొన్నారు. నిర్మాణ బాధ్యతలు నిర్వర్తించిన అట్లూరి పూర్ణచంద్రరావు పర్యవేక్షించారు. ntr తదితరులు ప్రసంగించారు. ఈ చిత్రం 25 వారాలు ఆడింది.
Subscribe to our channel.